అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి.
నువ్వు ఎక్కడ ఉన్నా తెలుసుకున్నా ఏం చేస్తావు?
అంటే అందాజ చెప్పాలన్నో
అందాజా ఏం తెలుసుకుంటావు?
మీ ఇంటికి పంపిద్దామని
అవన్నీ నీకు బుర్ర లేకుండా నీకు ఓడిచ్చిండు లైసెన్స్ ఓడిచ్చిండు అడగమని అని పోయి అడుగు.
గవర్నమెంట్. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మరొక వ్యక్తికి పునర్జన్మతో మీ ముందుకు వచ్చాను. ఆయన ఎవరో కాదు, మరి దేవుడు అంటే నమ్మకం లేదు.
దేవుని మీద నమ్మకం లేదు సార్.
ఎందుకని
అన్ని చోట్ల తిరిగినా అన్ని చోట్ల ఉన్నా కానీ దేవుని మీద నమ్మకం లేదు సార్. మనిషి మీద, మనిషి చేసే పనుల మీద నా ఆలోచన సార్.
అంటే ఎందుకట్లా దేవుని మీద నమ్మకం కోల్పోయినవా? మరి ఆయన నమ్మకం ఆయన కోల్పోయిండు. మరి ఈరోజు నాకు ఎవరైతే అన్నం పెడతారో, ఈరోజు నన్ను ఎవరైతే ఆదుకుంటారో వాళ్ళే దేవుళ్ళు అనే వ్యక్తి మన విజయ్.
దేవుడు ఎక్కడైనా కంటికైతే కనపడదు సార్, మీరైతే కనపడతారు.
మరి దేవుని మీద నమ్మకం లేకపోతే ఈరోజు మనం ఇక్కడ తీసుకొచ్చి ఈయనకు పునర్జన్మ అందించే వాళ్ళకి కాదు. సో ఈరోజు విజయ్ గారిని మనం సికింద్రాబాద్ ప్రాంతంలో తిరుగుతుంటే తీసుకొచ్చాము. ఆయన ఏం పని చేసేవాడు ఏంటి అనేది ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం. మరి ఒక దుబాయ్లో జాబ్ చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నటువంటి తరుణంలో తన జాబు పోయి మళ్ళీ ఇండియాకి రావడం, ఆ తర్వాత ఇలా దుస్థితి కావడం జరిగింది. ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం. విజయ్ గారు నమస్తే. ఏం పని చేసేది మీరు? మీది అక్కడ అసలు సొంత ఊరు ఎక్కడ చెప్పండి.
నల్గొండ జిల్లా మునుగోడు. దుబాయ్ పోయేసి వచ్చాను సార్. దుబాయ్లో 3 సంవత్సరాలు ఉంది సార్.
ఏం పని చేసేవాళ్ళు దుబాయ్లో?
House keeping sir.
ఎన్ని సంవత్సరాలు చేసారు దుబాయ్లో?
3 సంవత్సరాలు సార్. Paris gallery అందులో
okay. మరి దుబాయ్కి వెళ్ళి ఎందుకు వచ్చిర్రు? ఏం ప్రాబ్లం జరిగింది?
ఇక్కడ వాళ్ళ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ తర్వాత నా దగ్గర మనీ తీసుకున్నారు సార్. ఇన్ని సంవత్సరాల అగ్రిమెంట్, 3 సంవత్సరాల అగ్రిమెంట్.
ఆహాహా. మరి వచ్చిర్రు అక్కడి నుంచి, మళ్ళీ వచ్చిన తర్వాత ఏం పని చేసిర్రు మీరు?
మళ్ళీ ఇక్కడ వీసా దొరకలే, హోటల్లో అప్లై చేశాను సార్.
ఎక్కడ, ఏ హోటల్?
రెడిసన్ వైస్రాయ్ మెరీలైట్, అది ట్యాంక్ బండ్ సార్.
ఏడాది? ఓకే. మరి ఇంత జీవితం గడిపిన తర్వాత ఏంది మీ పరిస్థితి, ఎందుకు ఇట్లా అయింది విజయ్?
మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి రైల్వేలో అప్లై చేశాను సార్.
రైల్వేలో జాబ్ కోసం అప్లై చేసారు.
అప్లై చేశాను. చేస్తే నేను 10th అయిపోయింది సార్.
అసలు ఏం చదువుకున్నారు మీరు?
ఐటీఐ డిస్కంటిన్యూ చేశాను సార్.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు
10th చదువుకొని ఐటీఐ చేస్తుండగానే ఈ పరిస్థితులన్నీ కూడా మనిషికి ఎదురైనాయి.
లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే
అక్కడ డిస్టర్బ్ అయ్యిండు. అసలు ఏం కావాలనుకున్నావు నువ్వు?
అప్పుడు ఎలక్ట్రీషియన్ అనుకున్నా సార్.
ఓకే, ఎలక్ట్రిషియన్ చేయాలనుకున్నావు కానీ కళ నెరవేరలే, డిసప్పాయింట్ అయిపోయినావా?
కళ నెరవేరదు. డిసప్పాయింట్ అంటూ ఏం లేదు సార్.
మరి ఎందుకు ఇట్లా?
మనకు లేదు అక్కడ తినే ప్రాప్తం లేదు సార్.
కదా నీ కథ, ముగింపు లేనిదై సదా.
మరి మీరు ఇట్లా జుట్టు పెంచుకొని, గడ్డం పెంచుకొని, మాసిన బట్టలతో ఇట్లా ఉంటే సమాజం ఏమంటది?
ఇక అదే ప్రాబ్లంతో మీ దాకా చేరాల్సి వచ్చింది సార్. ఇక ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్లోకి నడుస్తాము, ఆయన చేసే పనే ఉంటుంది.
అంతే
దాంట్లో మంచి చెడు ఏది జరగని ఇంక ఆయనే.
అంతే. అట్లా ఇట్లా ఈ శిక్ష వేసిండంటే కొద్ది రోజులు నువ్వు ఇలా శిక్ష అనుభవించాలని ఆ దేవుడు ఆనాడే రాసినటువంటి రాత ఇది.
ఆ నామం అనేది అది మనం.
అంతే. ఈరోజు నాకు కూడా ఒక శిక్ష వేసిండు దేవుడు. మీలాంటి వాళ్లకు సేవ చేయడమే ఒక శిక్ష నాకు. గత జన్మలో నేను చేసుకున్న పుణ్యమా పాపమా అంటే నాకు తెలియదు, కానీ నా చేతులతో మీలాంటి వాళ్ళకి సేవ చేపిస్తుండే దేవుడు. అది ఒక నాది ఒక శిక్షణ, ఒక మంచి ఒక దారిలో నడుపుతున్నాడు ఆ దేవుడు, నాకు తెలియదు. కానీ నాకైతే ఈ ప్రాప్తం కలిగించిండు ఆ శివయ్య. మొత్తం మీద నీకు పునర్జన్మ అందించి మళ్ళీ ఒక మనిషిగా మార్చాలని ఆ దేవుడు నాకు అప్పచెప్పింది కాబట్టి నిన్ను మార్చే ప్రయత్నంలో నేను ముందుకెళ్తున్నాను. నాకు సహకరించాలి. మీరు గుండు గడ్డం చేయించుకోవాలి. వచ్చిన కొత్తలో అసలు ఎట్లుండే మీరు గుండు కొట్టొద్దు, నాకు గడ్డం తీయొద్దు అని అన్నారు మీరే. ఆ రోజు ఎంత ఫోర్స్ చేసిర్రు? ఆడ బయట పడుకున్నప్పుడు ఒక వీధిలో ఎవరు పడుకుంటారు? అనామకులు, అభాగ్యులు పడుకుంటారు. మరి నీకు ఇంత పెద్ద పెద్ద ఇల్లు ఉంది, నీకు 150 మందికి సంబంధించిన కుటుంబం ఉంది, భయపడేది ఎందుకు? సరేనా? ఈయన తీసుకొచ్చినప్పుడు బట్టలు మార్చుకొని అసలు గుండు కొట్టించుకోను, అసలు రాను, నువ్వెవరు నన్ను తీసుకెళ్ళడానికి అన్నటువంటి వ్యక్తి ఈరోజు మారి మళ్ళీ మన ముందు మరి ఈ రకంగా మరి ఆయన మార్చిన తర్వాత ఆయన గుండు కొట్టేటప్పుడు, గడ్డం తీసేటప్పుడు, బట్టలు ఇప్పేటప్పుడు, మరి స్నానం చేపిస్తున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం తీసుకొచ్చేటప్పుడు ఒప్పుకోని వ్యక్తి ఈరోజు ఒప్పుకొని ఇంత మంచిగా తయారయ్యి మళ్ళీ దేవుడున్నాడు అని నిరూపించడమే ఈ యొక్క పునర్జన్మ కార్యక్రమం. సో చూశారు కదా, విజయ్ చదువుకొని మెంటల్గా డిస్టర్బ్ అయ్యి తిరుగుతున్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోలే. ఆయన ఈరోజు ఆయన ఫేస్ ఆయన చూసుకొని ఆనంద బాష్పాలు కారుస్తూ ఉన్నాడు. అది కదా మనకు కావాల్సింది. ఒకరి సంతోషమే Matrudevobhava అనాథాశ్రమం కోరుకుంటుంది. ఈరోజు ఆ వ్యక్తిని తీసుకొచ్చి మంచిగా చేస్తే ఆయన చాలా సంతోషపడుతున్నాడు. సో త్వరలో వారి కుటుంబ సభ్యులుంటే మాత్రం మనం వారి కుటుంబానికి అప్పగిద్దాం. మరి ఇలానే సేవలు చేసుకుంటూ నేను ముందుకెళ్తాను. మీ అందరి ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్ ఉంటే గనక మరి ఇంకా మనం త్వరలో ఎంతోమందికి పునర్జన్మలు అందించి వారి వారి కుటుంబాలకు అప్పగిస్తాము. అలాగే మన ఆశ్రమంలో ఉన్న వారికి మీ అందరి సపోర్ట్ కావాలి. మనం చేయబోతున్నటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మీ అందరి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక పునర్జన్మతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం.